హలో పిల్లలు, హాయ్ అండి పెద్దవాళ్ళు, అందరూ బాగున్నారా? ఈరోజు కథ పేరు తెలివైన కుందేలు. కథలోకి వెళదాం. ఒక అందమైన అరణ్యం. ఆ అరణ్యంలో రకరకాల జంతువులు, పక్షులు అన్నీ కలిసిమెలిసి జీవించేవి. అందులో కొన్ని కుందేళ్ళు, ఎలుకలు, కాకులు ఒకటే చోట గుంపుగా జీవించేవి. కాకులేమో పైన చెట్ల మీద గూళ్ళు కట్టుకుని ఉండేవి. కుందేళ్ళు కింద చెట్ల దగ్గర గుబురుల్లో జీవించేవి. ఎలుకలు పక్కనే కలుగుల్లో ఉండేవి. ఇలా అందరూ కలిసిమెలిసి ఉండేవారు. అదే అరణ్యంలో ఒక నక్క కూడా ఉంది. ఆ నక్కకి రోజు ఆహారం కోసం ప్రయత్నించడం, ఏదైనా దొరికే వరకు వెతకడం ఇదంతా నచ్చేది కాదు. ఈజీగా ఆహారాన్ని తెచ్చుకుని తినేయాలని చెప్పి ఆశ పుట్టింది. అందుకే కుందేళ్ళున్న ప్లేస్ దగ్గరలోనే తను కూడా ఒక ప్లేస్ చేసుకుని జీవిస్తూ ఉండేది. ప్రతిరోజు రాత్రి కుందేళ్ల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క కుందేలును తెచ్చేసుకుని దాని ప్లేస్లో తినేసి పడుకుండిపోయేది. ఇలా చాలా రోజులు చేసింది. అయితే ఒకరోజు ఒక కుందేలుకి డౌట్ వచ్చింది. తన గుంపులో చాలా కుందేళ్లు కనిపించడం లేదు, ఏమైందా అని. అంతే, మర్నాడు ఆ కుందేలు వేరే చోటుకెళ్ళి దాక్కుని ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంది. నైట్ అయ్యేసరికి ఈ నక్క ఎప్పట్లాగే వచ్చి ఒక కుందేలుని పట్టుకెళ్ళిపోయి తన ప్లేస్లో కూర్చుని తినేసి పడుకుండిపోయింది. ఇదంతా చూసిన కుందేలుకి భయం వేసింది. చాలా బాధపడింది. తోటి కుందేలు చనిపోయింది కదా అందుకని. ఎలాగైనా సరే మిగిలిన కుందేళ్ళని కాపాడాలని చెప్పి ఐడియా వేసింది. నెక్స్ట్ డే మార్నింగ్ మిగిలిన కుందేళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. ఈరోజు మీరందరూ వేరే చోటుకు వెళ్ళండి, నేను ఈ నక్క పని చెప్తాను అని చెప్పి మిగిలిన కుందేళ్ళన్నిటినీ వేరే చోటికి పంపించేసింది. అప్పుడు కాకుల దగ్గరికి, ఎలుకల దగ్గరికి వెళ్ళి మీరు నాకు హెల్ప్ చేస్తారా అని అడిగింది. అవి సరే చెప్పు, ఏం కావాలి అని అడిగాయి. కుందేలు జరిగిన విషయం మొత్తం కాకులకి ఎలుకలకి చెప్పింది. కుందేలు ఎలుకలతో మీరందరూ కలిసి ఒక పెద్ద గుంట తవ్వండి అని చెప్పింది. కాకులతో మీరందరూ కొన్ని కొన్ని పుల్లలు తీసుకొచ్చి దాని మీద పరచండి అని చెప్పింది. అవి కుందేలు చెప్పినట్టే చేశాయి. నక్క ఎప్పట్లాగా నైట్ టైము స్లోగా కుందేళ్ళున్న ప్లేస్ దగ్గరికి వచ్చింది. కానీ చూసుకోకుండా ఆ గుంటలో పడిపోయింది. అంతే, ఒక్కసారిగా ఆ ఎలుకలన్నీ నక్క మీద పడి కరిచేశాయి. కాకులు ఆ నక్కని గట్టిగా పొడిచేశాయి. నక్క ఆ గాయాలు తట్టుకోలేక అక్కడే చనిపోయింది. కుందేలు కాకులకి ఎలుకలకి చాలా thank you అని చెప్పింది. చూసారా కుందేలు ఎంత తెలివిగా తన ఫ్రెండ్స్ని తనని కూడా ఆపద నుంచి కాపాడుకుందో. ఇది కథ.
మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.